మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ TIS మాడ్యూల్ని, TIS డేటాని, అన్ని సెక్షన్స్ని మొబైల్లో ఎర్రర్స్ లేకుండా ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది చూద్దాం. మనం డెస్క్టాప్లో సబ్మిట్ చేసేటప్పుడు కూడా ఈ చిన్న విషయాన్ని గమనిస్తే మనకి ఎర్రర్ లేకుండా సబ్మిట్ చేయవచ్చు అనమాట. ఇప్పుడు మనం గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో మనకి CSEAP అని టైప్ చేయండి. టైప్ చేయగానే మొట్టమొదటి వెబ్సైట్ రావటం జరుగుతుంది, cse.ap.gov.in. లేదంటే మన GSR max వెబ్సైట్లో నుంచి కూడా డైరెక్ట్ లింక్ ఉంటుంది, అక్కడ నుంచి కూడా రావచ్చు. ఇక దీని మీద క్లిక్ చేయగానే మనకి CSE site open అవుతుంది కదా. CSE site open అయిన తర్వాత లాగిన్ అయ్యే ముందు రెండు మార్పులు అయితే చేసుకోండి. ఆ రెండు మార్పులు చేసుకుంటే మనకి ఈజీగా మనం మొబైల్లో యాక్సెస్ చేయొచ్చు. అవి ఏంటంటే, ముందు సెట్టింగ్స్లోకి వెళ్ళిపోండి, డెస్క్టాప్ సైట్ ఎనేబుల్ చేసుకోండి. ఇక్కడ desktop site Google Chrome browser అయినా అంతే, ఫైర్ ఫాక్స్ బ్రౌజర్ అయినా అంతే. తర్వాత సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. సెట్టింగ్స్ మీద క్లిక్ చేసిన తర్వాత యాక్సెసిబిలిటీలోకి వెళ్ళండి. క్రోమ్ బ్రౌజర్ అయినా సరే, మొజిల్లా ఫైర్ ఫాక్స్ బ్రౌజర్ అయినా సరే యాక్సెసిబిలిటీలోకి వెళ్ళండి. యాక్సెసిబిలిటీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ డిఫాల్ట్ జూమ్ 100% ఉంటుంది కదా, దాన్ని 50%కి రెడ్యూస్ చేసుకోండి చాలు. మరి 20% దాకా ఏం తగ్గించాల్సిన అవసరం లేదు. తర్వాత లేదా ఒక 40% ఉంచుకోండి. తర్వాత మనకి ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో అయితేనేమో ఈ యాక్సెసిబిలిటీలో మనకి తగ్గించుకుంటానికి పైన ఆటోమేటిక్ ఫాంట్ సైజ్ ఉంటుంది, దాన్ని ఆఫ్ చేయండి. దాన్ని ఆఫ్ చేసిన తర్వాత కింద ఫాంట్ సైజు తగ్గించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇక లాగిన్ మీద క్లిక్ చేయండి. టాప్ రైట్ కార్నర్లో లాగిన్ ఉంటుంది, లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మొబైలు పోర్ట్రేట్ వెర్షన్లోనే ఉండకుండా ల్యాండ్స్కేప్ వెర్షన్లో మార్చుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట. దాని కొరకు మొబైల్లో మనకు పైన డ్రాప్ డౌన్ మెనూలో డ్రాప్ చేస్తే ఇక్కడ పోర్ట్రేట్ అని ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి, ల్యాండ్స్కేప్లోకి మారిపోతుంది, పోర్ట్రేట్లోకి లాక్ చేయబడి ఉందన్నమాట ఇక్కడ. లేదంటే కొన్ని మొబైల్స్లో ఆటో రొటేట్ ఉంటుంది, ఆటో రొటేట్ ఆప్షన్ ఆఫ్ చేసి పెట్టి ఉంటుంది, ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఆటో రొటేట్ చూడండి, ఆటో రొటేట్ ఆన్ అయ్యి ఉంది. ఆన్ చేసుకున్న తర్వాత మనకి ఇక మనకి చూడండి రొటేట్ అవుతుంది. రొటేట్ అవగానే మనకి ఆప్షన్స్ ఈజీగా కనపడతాయి అన్నమాట. ఇప్పుడు టాప్ రైట్ కార్నర్లో లాగిన్ మీద క్లిక్ చేస్తాం. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత యూజర్ నేమ్ దగ్గర మనకు తెలిసిందే మన ట్రెజరీ ఐడి ఎంటర్ చేయండి. పాస్వర్డ్ దగ్గర అటెండెన్స్ యాప్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. మనం సైన్ ఇన్ అయిన తర్వాత మనకి సర్వీసెస్ ఉంటుంది కదా, సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. ఇక సేమ్ యాజ్ it is డెస్క్టాప్లో చేసినట్టే మొబైల్లో చేయటం అనమాట మనం. తర్వాత దాంట్లో S2లో TIS services ఉంది కదా, TIS services మీద క్లిక్ చేస్తే మనకి basic details, education, appointment, transfer details కొంచెం క్రిందకి స్క్రోల్ చేస్తే లాస్ట్లో ప్రొఫెషనల్ డీటెయిల్స్ కూడా రావటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏ సెక్షన్ అయినా సరే, ఇప్పుడు ఒక్కొక్క సెక్షను మనం ఓపెన్ చేసి అన్నీ ఒకేసారి చేయాల్సిన అవసరం లేదు. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ ఓపెన్ చేసుకుని ఆ సెక్షన్ని ఎడిట్ చేసుకుని డేటా ఎంటర్ చేసి సేవ్ మీద క్లిక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఉదాహరణకు నేను ప్రొఫెషనల్ డీటెయిల్స్ మీద కట్టాను. బేసిక్ డీటెయిల్స్ ఏ సెక్షన్ అయినా తీసుకోవచ్చు. మీరు ఆటో రొటేట్ చేసుకుంటే ఓకే, ఆటో రొటేట్ చేసుకుని మనం జూమ్ కూడా చేసుకోవచ్చు కావాలంటే. రెండు ఫింగర్స్ని మనం ఇలా కదుపుతూ ఉంటే zoom in zoom out అవుతూ ఉంటుంది. జూమ్ కూడా చేసుకోవచ్చు. లేదా మనకి పోర్ట్రేట్ మోడ్లో కూడా మనకి కన్వీనియంట్గా ఉంటే కన్వీనియంట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూడండి ఇక్కడ ప్రొఫెషనల్ డీటెయిల్స్ నేను సేవ్ చేస్తున్నాను. సేవ్ చేసే ముందు నేను ఎడిట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఎడిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు నేను డేటాని ఎంటర్ చేస్తున్నాను. ఎన్సీసీ టీచర్ నో పెట్టాను, ఎస్ అయితే ఎస్ పెట్టండి. ఎస్ ఉంచినప్పుడు మనకి కొన్ని వివరాలు అడుగుతాటం జరుగుతుంది, ఆ ట్రేడ్ అడగటం జరుగుతుంది. ట్రేడ్ సెలెక్ట్ చేసుకోండి. నో మీద పెట్టిన క్లిక్ చేసినప్పుడు ఏమీ ఉండదు. స్కౌట్ టీచర్ ఎస్ అయితే ఎస్ క్లిక్ చేయండి, లేదంటే నో అంటే క్లిక్ చేయండి. స్టేట్ అవార్డు ఎస్ అయితే ఎస్ క్లిక్ చేసి రిసీవ్డ్ ఇయర్ ఎంటర్ చేయండి. తర్వాత నేషనల్ అవార్డు కూడా రిసీవ్ చేసుకుంటే ఎస్, ఏ ఇయర్ రిసీవ్ చేసుకున్నారో ఎంటర్ చేయండి, లేదంటే నో మీద క్లిక్ చేయండి. జనరల్స్ ఏమన్నా పబ్లిష్ చేసినట్లయితే ఎస్ మీద క్లిక్ చేసి ఆ టైటిల్ తర్వాత పబ్లిష్డ్ ఇయర్ ఎంటర్ చేయండి, లేకపోతే నో మీద క్లిక్ చేయండి. Text book writing SCERT AP nationalised text books preparation, SCERT AP మన 10th class అది 1 to 10th class ఉన్నాయి కదా, ఆ టెక్స్ట్ బుక్స్ ఏమన్నా పార్టిసిపేట్ చేసినట్లయితే టెక్స్ట్ బుక్ ప్రిపరేషన్లో ఎస్ మీద క్లిక్ చేసి ఏ టెక్స్ట్ బుక్ ఆ టెక్స్ట్ బుక్ యొక్క టైటిల్ ఎంటర్ చేసి పార్టిసిపేటెడ్ ఇయర్ ఎంటర్ చేయండి, లేకపోతే నో మీద క్లిక్ చేయండి. ఎనీ అదర్ బుక్స్ పబ్లిష్డ్ అంటే ఎస్ మీద క్లిక్ చేయండి, లేకపోతే నో. 10th class handle చేస్తున్న వాళ్ళు ఎస్ మీద క్లిక్ చేయండి, లేకపోతే నో మీద క్లిక్ చేయండి. ఎస్ మీద క్లిక్ చేసిన వాళ్ళు year of experience in dealing in 10th class enter చేయండి. ఎంటర్ చేసి సేవ్ మీద క్లిక్ చేయండి. ఫస్ట్ ఎడిట్ మీద క్లిక్ చేయండి. ప్రతి సెక్షన్లోనూ ముందు ఎడిట్ మీద క్లిక్ చేయండి. డేటా ఎడిట్ అవుతుంది, ముందు ఇది ఎడిట్ అవుతుంది. ఆ తర్వాత మన డేటాని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఆ తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి.
చేయగానే డీటెయిల్స్ are successfully submitted అని వస్తుంది. ఈ విధంగా ఏ సెక్షన్ అయినా సరే ముందు బాటంలో ఉన్న ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఎడిట్ మీద క్లిక్ చేయగానే ఆ పేజ్, ఆ సెక్షన్ లోడ్ అవుతుంది. లోడ్ అయ్యేదాకా వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత అప్పుడు డేటాని అప్డేట్ చేయటం కానీ మళ్ళీ ఫ్రెష్గా ఎంటర్ చేయటం కానీ చేయండి. ఆ తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా డేటా సబ్మిట్ అవుతుంది. ఇది ఏ సెక్షన్ అయినా basic details, personal details, appointment details, transfer details ఏదైనా సరే ఇలా చేస్తే ఎటువంటి ఎర్రర్స్ లేకుండా సబ్మిట్ అవుతుంది డేటా. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వెబ్సైట్ GSR max ఎప్పుడు విజిట్ చేస్తూ ఉండండి. Thank you all.